హలో అందరికీ, welcome back to A V S Kitchen Diaries. ఈరోజు వీడియోలో కారం కారంగా, పుల్ల పుల్లగా, హెల్దీగా ప్రిపేర్ చేసుకునే gongura pulao ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని, హోల్ గరం మసాలా కూడా వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగైదు కాజు కూడా వేసుకోవాలి. ఇందులోకి కాజు తప్పకుండా వేసుకోవాలి, taste చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించి ఒక రెండు టమాటాలు ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని రెండు కట్టల వరకు గోంగూరని కూడా వేసుకోవాలి. gongura వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటోలు మసాలా మొత్తం గోంగూరకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న rice కూడా వేసుకోవాలి. rice వేసుకొని ఈ మసాలా మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి కప్పున్నర నీళ్లు తీసుకోవాలి. నేను ఈ కప్పుతో rice తీసుకున్నాను కాబట్టి దీంతో ఒకటిన్నర కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఈ కొత్తిమీర గరం మసాలా కలిసేటట్టు బాగా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే gongura pulao రెడీ అయిపోతుంది. gongura health కి చాలా మంచిది. gongura తినని వాళ్ళు ఇలా చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అలాగే health కి కూడా చాలా మంచిది. taste కూడా సూపర్ tasty గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. కారం కారంగా ఉంటుంది కాబట్టి దీనికి సైడ్ డిష్గా ఏ కర్రీ అవసరం లేదు, డైరెక్ట్గా తినొచ్చు.
ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.